ముట్టుకుంటే పనికిరావు అని వాళ్ళు చేన్లలో కట్టుకున్న చరిత్ర. ఇవాళ మేము ఇచ్చిన చేన్లలో కట్టుకోవడం కాదు, మీలాంటి దుష్టబుద్ధితోటి మీ కార్యకర్తలతోటి మీ లీడర్ల భార్యలతో కొన్ని తప్పుడు ప్రచారాలు చేయవచ్చు. కానీ అక్కలారా చెల్లెలారా ఆలోచించండి, మీకు నిజంగా ఈ చీర నచ్చలేదా? ఇది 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 ఎంపిక చేసినటువంటి మహిళా సంఘం సభ్యులను కూడా మేము తీసుకొస్తాం. ఇవాళ ఎలక్షన్ల కోసమని కూడా అంటాడు, లేకుంటే ఏదో పార్టీ కోసం అంటాడు. అరే నువ్వు బతుకమ్మకి ఇచ్చుకున్నావయ్యా, అది కూడా 2017 నుంచి ఇచ్చినవు, నువ్వేం 2014 నుంచే మొదలు పెట్టలే. మేము రాష్ట్రంలో మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయాలి. మహిళా సంఘం అనేది ఒక సామూహిక బంధాన్ని ఏర్పరిచి ఆర్థికంగా బలోపేతం చేసే సెర్ప్ సంస్థ అనేది పేదరిక నిర్మూలన. ఫ్రీ బస్సు పెడితే మీ కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. మీరు ఏంది బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి, మీరు ఇది చేయండి, కొట్లాడుకుంటున్నారు, కలిసి ఉండరు. ఇంత దుర్మార్గమైనటువంటి నీచమైన రాజకీయాలకు ఒడిగట్టడం ఈ బీఆర్ఎస్కే చెల్లింది కానీ ఇంకొకటికి చెల్లదు. ప్రతి ఒక్క మహిళ ఇవాళ బస్సును వాడుకునే వాళ్ళు కానీ, గ్రూపులలో ఉండి వడ్డీ లేని రుణాలు తీసుకునేటువంటి వాళ్ళు కానీ, ఆర్థికంగా అభివృద్ధి చెందే వాళ్ళు కానీ, ఇలాంటి బీఆర్ఎస్ చిల్లర నాయకులకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎక్కనమ్మ ఎక్కకపోని కష్టాలు ఉన్నోళ్ళు ఉంటారు, కన్నీళ్ళు ఉన్నోళ్ళు ఉంటారు, ఏదో మీటింగ్ కానీ వస్తారు, లేదా ఏడో పెళ్ళికి పోతారు, ఆడి నుంచి ఒక ఫోన్ వస్తుంది, మరి వెంటనే ఇంకో ఊరు పోవాలంటే అక్కడ బస్సు ఎక్కితే ఆమె వెళ్ళిపోగలుగుతుంది ఫ్రీగా. ఏదో చచ్చిపోయినని వస్తారు, లేదా ఏదో కష్టం వచ్చిందని పోతుంది. ఇది కూడా ఓర్వలేనితనము. ఈరోజు చీరలు ఇస్తే కూడా ఓర్వలేనితనం. హరీష్ రావు, కేటీఆర్, కవిత. ఇవాళ కవిత అంటే 150 రూపాయల చీర రేషన్ కార్డు మీద ఇస్తే, ఎస్ మా మహిళలకు అందరికీ మేము ఒక యాప్ క్రియేట్ చేస్తున్నాం. వాళ్ళు ఎవరు, ఎక్కడ, వాళ్ళకి ఏం పేదరికమైంది, వాళ్ళు ఏం లోన్ తీసుకున్నారు, వాళ్ళకి చీర వచ్చిందా లేదా, వాళ్ళకి ఎన్ని లక్షల లోన్ వచ్చింది, ఎంత రుణం బీమా మాఫీ అయింది, ఎవరైనా చనిపోయిన వాళ్ళకు మేము 10 లక్షల ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నాం యాక్సిడెంటల్గా. మీ ముఖాలకు ఎప్పుడైనా ఆలోచించారా? వాళ్ళు కష్టపడి సంపాదించినటువంటి 500 500 కూడబెట్టుకున్న అభయహస్తాన్ని కూడా దాదాపు 1800 కోట్లు దోసుకున్నారు మీరు. పావుల వడ్డీ అని చెప్పి మోసం చేసి 3500 కోట్లు ఎగ్గొట్టిపోయింది మీరు. ఇవాళ మేము వచ్చిన కాంచి 27,000 కోట్లు మహిళలకు బ్యాంక్ లింకేజ్లతో పాటు ఇప్పటి వరకు దాదాపు 1300 కోట్లకు పైగా వడ్డీ లేని రుణాలు మేము అందజేస్తూ ఉన్నాం, ఇంకా ఇస్తున్నాం. మీరు ఎగ్గొట్టిపోయారు. మహిళలు సంతోషపడుతున్నారు, సంబరపడుతున్నారు, మీటింగ్లలో కలుసుకుంటున్నారు. ఒక ఒంటరి మహిళ కాదు, నాకు ఇంత లక్షల మంది మహిళలు తోడున్నారు అని గుర్తు చేసుకుంటున్నారు. మహిళల కోసం ఇక్కడ శిల్పారామాన్ని మహిళా శక్తి బజార్లకు ఇచ్చినాం, ఇందిరా మహిళా శక్తి బజార్లకు. ఇవాళ మారుమూల ప్రాంతాలలో, ఇవాళ ఆదిలాబాద్లో ఆదివాసి గోండు బిడ్డ జంగుబాయి అక్కడ ఇప్పపు లడ్డు షాప్ పెట్టుకున్నది. ఇవాళ ఎక్కడి నుంచో మరి మంచిర్యాల నుంచి.